హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, నేను ఇప్పుడు మీతో 377వ మట్టి దీపపు వెలుగుని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. ఆవరణ దోషులు తమ యోగ్యత గుర్తించుకోకుండా దేవుడి అస్తిత్వాన్ని గురించి అవాకులు చవాకులు పేలుతూ అమాయకుల్ని అయోమయానికి గురి చేస్తారు. తర్కానికి నిలబడకుండా బుకాయిస్తారు. పాల నుండి నెయ్యి వస్తుందని అనుభవంతో అందరికీ తెలుసు. నాకు కనబడడం లేదు గనుక పాలల్లో నెయ్యి లేదు అనేవాణ్ణి మూర్ఖుడనే అనాలి కదా. పాలని మరగగాచి గోరువెచ్చనయ్యే వరకు చల్లార్చి తోడుపెట్టి గిన్నెని కదపకుండా 5-6 గంటలుంచితే పెరుగవుతుంది. పెరుగుని చిలికితే వెన్న వస్తుంది. వెన్న కాస్తే నెయ్యి వస్తుంది. ఇదేమీ చెయ్యకుండా వాదులాడితే ఏమొస్తుంది? పాల నుండి నెయ్యి పొందాలంటేనే ఇంత కార్యాచరణ ఉందే. కొంతసేపు నిశ్చలంగా, కొంతసేపు మధింపబడి, అలాంటిది ఏ సాధన చేయకుండా దేవుడు కనబడతాడా? అపాయింట్మెంట్ తీసుకోకుండా ఆఫీసరే కనబడడే. ఇలాంటి అహంకారులని క్షాత్ర ధర్మంతో దండించి అయినా సమాజంలో ధర్మహాని కలగకుండా చూసుకోవాలి. కాబట్టి ఎవరి ధర్మాన్ని వారు పాటించాలంటుంది హిందూ జీవన విధానం. పాలకులు తమ క్షాత్ర ధర్మాన్ని, గురువులు తమ బోధనా ధర్మాన్ని, ఈ విధంగా. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికి ఇచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది మాతా అనంతానంద చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియో మీకు హాయినిస్తే, నా ఈ మట్టి దీపం మీకు వెలుగు అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.